మీ ఇద్దరికీ న్యాయం చేయదలిచా, రెండు భాగాలు చేస్తా, కోరుకోండి మీ ఇష్టం. నేను నాయన అర్జున వింటున్నావా? ముందుగా వచ్చి తీవు, ముందుగా వచ్చి తీవు, మును ముందుగా అర్జును నేను చూచి బంధుకులందయంసమది పాయక నిల్చే. బొబ్బిలి వెళితే పీసపాటి నరసింహమూర్తి గారు వచ్చి మాట్లాడాడు 2 గంటలు. ఈ నటులు తప్పు కాదండి, వాళ్ళు తపస్సులు. చక్కగా పద్యాన్ని భావించి వంట పట్టించుకుంటారు. ముందుగా వచ్చి తీవు మును ముందుగా అర్జును నేను చూచి బంధుకులన్నయంసమది పాయక నిల్చే. అందుకని సహాయమిర్వురుంచందుట.